Damodara devotional ఛానల్కు స్వాగతం. శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మిని గురించిన అనేక విషయాలు, కథలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని మనందరం చదువుతూనే ఉంటాం కదండి. ఈ శ్లోకం యొక్క అర్థము విపులంగా అందరికీ తెలిసే ఉండొచ్చు. ఏంటి అంటే, ఓ లక్ష్మీదేవి, పాల సముద్రపు రాజు కూతురవై, శ్రీరంగధామమునకు అధిపతివై, దాస దాసీజనులను, సమస్త దేవతా స్త్రీలను, లోకములన్నింటినీ ప్రకాశింపజేయు దీపజ్యోతివి నీవు. బ్రహ్మ ఇంద్ర గంగాధరాం అని చదువుతాం కదా, బ్రహ్మ, ఇంద్రుడు, శివుడు మొదలైన వారు కూడా శ్రీమంతురాలగు నీ చల్లని చూపులచే వైభవమును పొందిరి. ముల్లోకములన్నీ నీ కుటుంబంలే, త్రైలోక్య కుటుంబిని అంటున్నాం కదా, అందుకని పద్మంలో పుట్టిన విష్ణువుకు ఇష్ట సఖివైన ఓ లక్ష్మీదేవి, నీకు నమస్కారములు. క్షీరసాగర మదనం నుంచే లక్ష్మీదేవి జనించిందని, ఆమె దేవతలందరినీ కాదని శ్రీ మహావిష్ణువునే వరించిందని మనందరికీ తెలుసు కదా. అయితే ఆమె క్షీరసాగరం చేరడం వెనుక గాథయే మనకు తెలియాల్సి ఉన్నది కదా. ఆ కథ ఏంటి అంటే, వ్యాస భగవానుని విరచితమైన శ్రీదేవి భాగవత పురాణం అనుసరించి నారద మహర్షి ఒకనాడు వైకుంఠమున శ్రీమన్నారాయణ్ణి కలిసి శ్రీ మహాలక్ష్మి చరిత్రను వివరించాలని కోరాడు. అప్పుడు ఆయన వివరించిన ప్రకారం సృష్టికి పూర్వం శ్రీకృష్ణ పరమాత్ముని వామభాగం నుంచి లక్ష్మీదేవి అవతరించింది. ప్రకృతిలోని అందములన్నీ రాసిపోసినట్లుగా ఉన్న ఆమెను రెండు రూపములు ధరించాలని పరమశివుడు ఆదేశించాడు. ఆమె ద్విరూప అయినది. అయితే మందస్మిత వదనాలతో అలరారుతున్న ఆ రెండు రూపాలు అందచందాలలోనూ నడవడికలోనూ ఇలా ఏ కోణం నుంచి చూసినా సరిసమానులై భాసిల్లసాగాయి. కాగా వీటిలో వామరూపం లక్ష్మీదేవియే కాగా దక్షిణము రాధ అయింది. కాబట్టి లక్ష్మి విష్ణువుని వరించగా రాధ శ్రీకృష్ణుణ్ణి కోరింది. అప్పుడు కృష్ణుడు ఆలోచించి తానే ద్విరూపుడైనాడు. ఎలాగా అంటే దక్షిణాన ద్విభుజునిగాను వామభాగమున చతుర్భుజుడైన శ్రీ మహావిష్ణువుగాను దర్శనమిచ్చాడు. సో కాబట్టి ఈ ప్రకారంగా కృష్ణుడు రాధా మాధవుడి కాగా శ్రీహరి లక్ష్మీపతి అయ్యాడు. సహజంగానే కృష్ణుడు నారాయణులు ఇద్దరు ఒక్కళ్ళే కదండి. కృష్ణ నారాయణులు ఇరువురు అన్నింటా సమానులే కదా. ఇక లక్ష్మీ ఏ స్థలమును బట్టి నానావిధ రూపాలలో పూజలు అందుకుంటూ వస్తుంది. ఎలాగా అంటే అమరపురిలో స్వర్గలక్ష్మిగా, నాగలోకమున నాగలక్ష్మి, పాతాళమున సౌభాగ్యలక్ష్మి, రాజుల చెంత రాజ్యలక్ష్మి, భువిని భక్తుల నివాసాలలో గృహలక్ష్మి, గోమాతలలో సురభి, యజ్ఞయాగములందు యజ్ఞకామిని అయిన దక్షిణ కాగా పద్మాలలోను చంద్రుని చెంతను శ్రీ శోభారూపిణిగాను, సూర్యమండలాన ప్రభారూపిణిగాను పూజలు అందుకుంటూ వస్తుంది. ముందుగా ఆమెను శ్రీమన్నారాయణుడే పూజించాడు. ఆ తర్వాత బ్రహ్మ రుద్రుల పూజలు అందుకున్న దేవిని తిరిగి పాలకడిలలో శ్రీహరియే మరోసారి అర్చించాడు. ఈ విధంగా చైత్రం, భాద్రపదం, పుష్య మాసాలలో విశిష్ట పూజలు అందుకున్న ఈ తల్లిని ఈ శ్రావణ మాసంలో మోక్షలక్ష్మిగా మనువు అర్చించాడు. ఇంతకు లక్ష్మీదేవిని సాగర తనయగా మారడం వెనుక కథ ఏంటి అంటే, ఇది తెలిసిన స్టోరీనే అయి ఉండొచ్చు, ఇంకొక పర్యాయం విందాం. శంకరుని అంశతో జన్మించినప్పటికీ దూర్వాసుడు విష్ణు భక్తుడే. ఒక పర్యాయం ఆయన వైకుంఠంలోని శ్రీహరిని దర్శించి ఆయన ప్రేమ ఫలముగా అందుకున్న పారిజాతంతో తిరిగి కైలాసంనకు పోవుచుండగా మార్గమధ్యమున గమనించిన ఇంద్రుడు ఆయనకు ఆయన పరివారానికి వందనమాచరించాడు. చేసిన ఉపచారాలకు సంతసించిన దూర్వాసుడు తన చెంత ఉన్న పారిజాతాన్ని ఇంద్రునికి ఇచ్చాడు. కానీ శచీపతి దానిని పువ్వే కదా అనుకొని అక్కడే ఏనుగుపై ఉంచాడు. వెంటనే అది ఎటో వెళ్ళిపోయింది. ఆగ్రహోద్రుడైన దూర్వాసుడు, అది శ్రీహరి ఇచ్చిన పారిజాతము, నీకింత అహంకారం తగదు, నీ అహంకారం వలననే అది అలా మాయమైంది, క్రమేపీ లక్ష్మీ కూడా స్వర్గం వదిలిపోవుగాక అని శపించాడు. అలాగే జరుగుతుండటంతో ఇంద్రునికి కనులు తెరుచుకొని వైరాగ్యం ఆవరించింది. వెంటనే తమ గురువైన బృహస్పతిని చేరి విషయమంతం వివరించాడు. ఆయన జ్ఞానమును బోధిస్తూ వెంటనే శ్రీహరిని శరణు వేడాలని చెప్పారు. అప్పుడు బృహస్పతి నేతృత్వంలోనే ఇంద్రాది దేవతలు ముందుగా బ్రహ్మను కలిశారు.
ఆయన సంగతిని విని ఇంద్రుని మందలించి వారందరినీ తీసుకొని వైకుంఠం చేరాడు. అక్కడ విష్ణుమూర్తి వీరిని సాదరంగా ఆహ్వానించి జరిగిన దానిని తానును సవరించలేమని, తానును అస్వతంత్రుడనే అని చెప్పాడు. లక్ష్మి ఎక్కడెక్కడ నివసిస్తుందో వివరించి తదనుగుణంగా కొలిచినప్పుడే తగిన ఫలమని చెప్పాడు. లక్ష్మిని కొద్ది కాలం పాటు క్షీరసాగరంలో వసించాలని నిర్దేశించాడు. ఆ తరువాత సాగర మథనం, లక్ష్మీ ఆవిర్భావం, విష్ణువుని వరించడం మనకు తెలిసిందే. దేవతలందరూ తిరిగి ఆమెను యథోచితంగా పూజించగా ఆమె కూడా వారిని మన్నించి వారి గృహాలను పావనం చేయసాగింది.
అసలు
క్షీరసాగర మథనం జరుగుతున్నప్పుడు లక్ష్మీదేవి ఆవిర్భవించిన సన్నివేశాన్ని పోతన గారు ఎంత అందంగా వివరిస్తారంటే రేపు ఆ విషయాల్ని మనం డిస్కస్ చేసుకుందాము. లక్ష్మీదేవి అంటే ఏదో డబ్బు ధనము ఇచ్చే దేవత అని అనుకుంటూ ఉంటాం కదా, కాదండి. లక్ష్మి అంటే ధనం ఒక్కటే కాదు, లక్ష్మి అంటే శ్రద్ధ, లక్ష్మి అంటే వృద్ధి. ఎక్కడైతే శ్రద్ధ ఉంటుందో అక్కడ వృద్ధి ఉంటుంది అని చెప్పబడుతుంది. శ్రద్ధకి ఎంత చిన్న చిన్న విషయాల్లో అయినా శ్రద్ధ కావాల్సిందే. మన ఇంట్లో ఏదైనా ఒక పని శ్రద్ధగా చేస్తేనే దాని రిజల్ట్ కరెక్ట్గా ఉంటుంది. ఉదాహరణకి మనం వంట చేస్తున్నాం అనుకోండి, వంట ఎంత శ్రద్ధతో ప్రేమతో చేస్తామో ఆ రుచి అంత బాగుంటుంది. ఒకసారి మనకేమన్నా అట్టి పండో రాకపోతే ఏదైనా తినే వస్తువు కింద పడింది అనుకోండి, మనం తింటామా? తినం కదా, తీసి పడేస్తాము. అదే డబ్బులు కానీ ఏదైనా కింద పడినాయి అనుకోండి, నోటు కింద పడినా కాయిన్ కింద పడినా మనం దాన్ని పడేం కదా, అమ్మో లక్ష్మీదేవి అని చెప్పి తీసుకుంటాము, తీసుకొని కళ్ళకద్దుకుంటాము. అటువంటి శ్రద్ధే మనకి ప్రతి విషయంలోనూ ఉండాలి. ఎక్కడెక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ పొద్దున నిద్ర లేసిన దగ్గర నుంచి ప్రతి దాంట్లోనూ మనకు ధైర్యం కావాలి. మనకి ధైర్యం కావాలంటే ధైర్యలక్ష్మి, జ్ఞానం కావాలంటే విద్యాలక్ష్మి, ధనం కావాలంటే ధనలక్ష్మి, ధాన్యం కావాలంటే ధాన్యలక్ష్మి. అటువంటి లక్ష్మీదేవిని ఒక సాకార రూపంలో మనందరం పూజించుకోవడానికే ఈ శ్రావణ మాసాన్ని మనకి పెద్దలు అందించారు. లక్ష్మి అంటే శ్రద్ధ, వృద్ధి అని చెప్పుకున్నాం కదండి. అసలు ఈ లక్ష్మీదేవి ఏ ఏ విషయాల్లో ఉంటుంది అని గమనిస్తే, ఒకసారి ప్రతి చోట లక్ష్మి ఉంటుంది. లక్ష్మీదేవికి కొన్ని ఇష్టమైన ప్రదేశాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే శుభ్రమైన వస్త్రాలు, శుభ్రమైన ఇళ్ళు, అలంకరించిన వాకిళ్ళు, పొట్లాటలు లేని ఇళ్ళు, ఏ కీచులాటలు లేనటువంటి సంసారాలు, మన బియ్యం బస్తాల్లో, పసుపు డబ్బాల్లో, కుంకుమల్లో లక్ష్మీదేవి ఉంటుంది. ఆమెకి ఇష్టం ఆ రంగులు అక్కడ ఉంటుంది. అందుకని చూడండి, మన ఇంట్లో పసుపు గనక చివరికి వచ్చిందనుకోండి, అయిపోయింది అనే పదం వాడకూడదు, నిండుకుంది అంటారు. అలాగే బియ్యం కూడా లాస్ట్కి ఏమి లేకుండా ఖాళీ చేయరు. కొంచెం ఒక 10 గింజలైనా సరే బియ్యం డబ్బాల్లో ఉంచుతారు, ఖాళీ అవ్వకుండా ఉండాలి అంటే. ఎందుకని? లక్ష్మి ఉంటుంది కాబట్టి. ఇతరులకి సేవ చేసే వాళ్ళకి, ఇతరులకి సాయం చేసే వాళ్ళ దగ్గర ఎవరైతే పరమత సహనంతో మెలుగుతారో వాళ్ళ దగ్గర లక్ష్మి ఉంటుంది. ఏదైనా తగాదా వచ్చినా తిరగబడి మాట్లాడకుండా ఎవరు ఉంటారో వాళ్ళ దగ్గర ఉంటుంది. చిన్న పిల్లల్లో, పెద్ద వృద్ధుల్లో, శుభ్రమైన మంచాల మీద, మంచం కూడా లక్ష్మీ స్వరూపమే. మన ఇంట్లో మనం వాడుకునే తిరగలి, రోకలి, రోలు, గుండ్రాయి ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలే. వీటితోటి మనం ఎంత శ్రద్ధగా ఉంటున్నాము అనే దాన్ని బట్టే లక్ష్మీ కటాక్షం మన మీద ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. దేనిని పారేయకూడదు, అన్నం వృధా చేయకూడదు. చూడండి, అన్నం వృధా చేయని ఇళ్లల్లో లక్ష్మీదేవి ఉంటుంది. ఎల్లప్పుడూ వెలుగుగా ఉండడం, నిత్యం దీపారాధన చేయడం, సాయం సంధ్యా వేళల్లో తలుపులు వేయకుండా లైట్లు వెలిగించి తలుపు తీసి పెట్టుకోవాలి. అందుకనే మన పెద్దలు చెప్తూ ఉంటారు, 6 అయిన తర్వాత లైట్ వేసిన తర్వాత మెయిన్ డోర్ ఓపెన్ చేయండి, బ్యాక్ సైడ్ ఉన్న డోర్ క్లోజ్ చేయండి అని చెప్పి. ఎందుకంటే లక్ష్మీదేవి మెయిన్ డోర్ నుంచి వచ్చి బ్యాక్ డోర్ నుంచి వెళ్ళిపోకుండా మన ఇంట్లో స్థిర నివాసంగా ఉండాలి కాబట్టి మనల్ని సాయంత్రం పూట సాయం సంధ్యాకాలంలో లైట్ వేసిన తర్వాత మెయిన్ డోర్ని కొంచెం సేపు ఓపెన్ చేసి ఉంచండి అని చెప్తారు. జలంలో లక్ష్మీదేవి ఉంటుంది, పాత్రలలో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకనే మనం పాత్రలన్నీ శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రంగా ఉంచుకున్నామనుకోండి మనకి ఆరోగ్యం కూడా బాగుంటుంది. మంచం శుభ్రంగా ఉందనుకోండి చక్కగా నిద్ర పడుతుంది. నెక్స్ట్ రోజు ప్రొద్దున్నే లెగిసి మన పనులన్నీ చక్కగా నెరవేర్చుకుంటాము. చూడండి, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళకు కూడా ఏదో ఒక చిన్న లోటు ఉంటూనే ఉంటుంది. ఈ లోటులు ఎక్కడ పూరించబడతాయి అంటే పూజ వల్ల పూరించబడతాయి అని అనుకోకూడదు, మన శ్రద్ధ వల్ల పూరింపబడతాయి. మనం ఏ పొరపాటు చేస్తున్నాం, దేనివల్ల నాకు ఇది వస్తుంది ఈ సమస్య అని మనకు ఆలోచన వస్తే చాలు, ఆ విషయాన్ని శ్రద్ధతోటి సరిచేసుకుంటే మనకు కావాల్సింది సమకూరుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మనం ఎంత గొప్పగా పూజ చేశాము అన్నది కాదు, ఎంత శ్రద్ధ భక్తితో ప్రేమతో అమ్మవారిని పూజించాము, ఆస్వాదించాము, చేశాము అన్నదే ఇంపార్టెంట్. శ్రద్ధతో ఒక్క శ్లోకాన్ని లక్ష్మీం క్షీర సముద్రరాజతనయం చదువుకున్నా చాలు. శ్రద్ధ లేకుండా ఎన్ని అష్టోత్తరాలు, ఎన్ని సహస్రనామాలు చదివినా కూడా ప్రయోజనం లేదండి. రేపు శ్రావణ శనివారం అంటే వెంకటేశ్వరుని పుట్టిన తిరునక్షత్రం ఏంటి? శ్రవణ నక్షత్రం. అందుకని రేపు కుదిరితే వెంకటేశ్వర స్వామి మహత్యం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.